ఏమండి, రోడ్డు ఖాళీగా ఉంది. ఆగున్న కాలంచి హార్న్ కొడతారు ఎందుకండి?
కారు నడిపిప్పుడే హార్న్ కొట్టాలని లేదండి. ఎవరైనా తిరిగి చూడటానికి కూడా హార్న్ కొట్టొచ్చు, వైపర్ ఆన్ చేయొచ్చు, లైట్ కొట్టొచ్చు.
డ్రైవింగ్ స్కూల్ క్లాస్ ఇస్తున్నారు ఈను.
అందరూ అలా పరిగెడుతున్నారేంటండి?
జాగింగ్కి వెళ్తున్నారు.
మీరు
నేను జాగింగ్కి వెళ్తున్నాను.
రండి, వాళ్ళందరికన్నా ముందు డ్రాప్ చేస్తాను.
జాగింగ్కి వెళ్తున్నానండి.
పర్లేదు రండి. కమాన్ కమాన్ బేబే.
నువ్వు వెళ్ళవటం కష్టమే.
వెళ్ళిపోయావా తల్లి? దేశంలో ఉన్న ఆడపిల్లలందరూ రక్షించబడ్డారు, కానీ నా బిడ్డ మాత్రం నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది. Sorry, sorry, sorry.
Drugs దొరకలేదని అరవడం మొదలెట్టారు. వాళ్ళ ఇంట్లో గదిలో పెట్టి తాళం వేశారు sir. She couldn't control herself.
Drugs అలవాటైతే లేకుండా ఉండలేరు సార్. నిన్న మీరు సేవ్ చేశారే, వాళ్ళలో కొంతమంది ఈ హాస్పిటల్లో చాలా వైలెంట్గా బిహేవ్ చేశారు సార్. సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తూనే ఉన్నారు సార్.
అజయ్ మల్హోత్రానే సిటీ అంతా డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు సార్. వాడిని మీరు అరెస్ట్ చేయడం వల్ల డ్రగ్స్ సప్లై పూర్తిగా స్తంభించిపోయింది. డ్రగ్స్ దొరకనందువల్ల యంగ్స్టర్స్ అందరూ ఇలా వైలెంట్గా బిహేవ్ చేస్తూ సూసైడ్ వరకు వెళ్తున్నారు సార్.
Health secretary, dean, rehabilitation specialist అందరినీ ఎందుకు రమ్మన్నానంటే సిచ్యుయేషన్ తెలిసే ఉంటుంది. డ్రగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి మీ సహాయం ఎంతో అవసరం.
Yes sir, number of camps organise చేసి ఫైన్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళలో చేంజ్ తీసుకురావచ్చు.
గుడ్. వాళ్ళు మళ్ళీ డ్రగ్స్ వేసుకోకుండా మీరు చూసుకోండి. డ్రగ్స్ బయటికి రాకుండా నేను చూసుకుంటాను. Right?
Okay sir.
Today 90% of drugs has been stopped. You know why? Only reason is Ajay Malhotra. Women trafficking లో వీడిని 2 రోజుల ముందే అరెస్ట్ చేశాం. వీడే సిటీలో టాప్ డ్రగ్ డీలర్. వీడు లోపల ఉన్నందువల్లే డ్రగ్స్ బయటికి రాలేదు. ఫోక్స్, వీడిని గనక బయటకు వదిలితే 10-15 ఏళ్లలో ఒక పెద్ద తిమింగళంగా మారతాడు. సో అన్ని డ్రగ్ కేసులు వీడి మీద ఫైల్ చేయండి. కేసు స్ట్రాంగ్ గా ఉండాలి. 30 ఏళ్ల వరకు వీడు ఈ లోకాన్ని చూడకూడదు.
నమస్కారం. నేటి ముఖ్యమైన వార్తలు. చిన్నపిల్లల కిడ్నాప్ కేసులో అజయ్ మల్హోత్రాకు ముంబై ఉన్నత న్యాయస్థానం యావజ్జీవ శిక్ష విధించి నాసిక్ జైల్లో బంధించింది. అంతేకాకుండా అజయ్ మల్హోత్రాకి మత్తు పదార్థాల స్మగ్లింగ్ తోనూ సంబంధాలు ఉన్నాయని తెలియడంతో అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించడానికి ముంబై కమిషనర్ ఆదిత్య అరుణాచలం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
ఈ మంత్ నా అకౌంట్లోకి నా అమౌంట్ వచ్చేస్తుంది.
All are ready?
Congratulation sir. Yes sir.
ఎక్కడికి వెళ్తున్నావు Sir?
అమ్మా,
ఏంటి సార్?
ఏమైంది సార్? ఎవరు సార్?
ఎవరు
ఆ చెమటేంటి సార్?
రాలేదుగా.
ఏంటి?
AC room sir.
అది వదిలే, చెప్పేది నువ్వు. ఆ మూడో చైర్లో ఒక అమ్మాయి కూర్చునుందే, వెళ్ళి తనకేం కావాలో అడిగిరా.
Okay sir.
ఎవరు? Driving school. ఏంటి సార్ ఇక్కడికి రమ్మన్నారా ఏంటి?
లేదే. కౌశిక్, ఎందుకు వచ్చింటుందా అమ్మాయి?
నాకేం తెలుసు సార్. ఈతడమైనా నా అకౌంట్లో క్యాష్ పడుతుందో పోతో తెలవట్లా. దీన్ని నమ్ముకునే కొంపకు రంగేద్దాం అనుకున్నాను, నాకు రంగు పడింది.
సార్, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారట.
ఎవరి మీద? ఎందుకు?
ఎవరో తనని ఫాలో అవుతున్నారని డౌట్గా ఉందట. నిన్న ఆవిడ కార్ పోయిందట, అతను ఎత్తుకెళ్ళాడేమోనని డౌటు. ఆ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారట.
నువ్వు వెళ్ళి పిలిచకరాబో.
Yes sir.
ఉండండి సార్, రానివ్వండి చూసుకుందాం. ఒక్క సెకండ్ సార్. సార్ ఉండండి సార్, తను వచ్చే గ్యాప్లో స్టైల్గా ఈ గాజులు పెట్టుకోండి సార్. పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్. సార్ వచ్చేస్తుంది సార్, అటు తిరిగి ఫైల్ చూడండి. రండి మేడం.
సార్,
మిమ్మల్ని ఎవరో ఫాలో అవుతున్నాడు అన్నారు కదా, మనిషి ఎలా ఉంటాడు?
మనిషి చూడ్డానికి స్టైల్గానే ఉన్నాడు. చిన్నవాడని చెప్పలేం, పెద్దవాడని చెప్పలేం, పెద్ద ఎరుపని చెప్పలేం, నలుపని చెప్పలేం. యాక్చువల్లీ దొంగకి మళ్ళీ లేడు, టిప్ టాప్గా చాలా స్మార్ట్గా ఉన్నాడు.
దొంగలు కూడా స్మార్ట్గానే ఉంటున్నారులేండి. ఓల్డ్ అక్యూజ్ లిస్ట్ ఫొటోస్ చూపిస్తే మీరు గుర్తుపట్టగలరా?
గుర్తుపడతాను.
Just give me the complaint.
ఏమైంది?
నన్ను ఫాలో చేసింది ఈయనే.
వన్ సెకండ్ మేడం, చూడు ఒకటి మేనేజ్ చెయ్యి.
ఓ అదా సార్, సిటిజన్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి ర్యాండమ్గా కొందరిని ఫాలో చేసి ఒపీనియన్ అడుగుతూ ఉంటారు.
అవునవును,
సార్ యూనిఫామ్లో లేనందువల్ల మీరు అపార్థం చేసుకున్నారు.
Oh, I'm so sorry sir, ఏదో ఒక డౌట్లో.
<laughs> It's okay, it's okay, please down.
Thank you.
కూర్చొని సరదాగా మాట్లాడండి madam.
I'm so sorry sir, సిటీకి మీరే కొత్తగా వచ్చిన కమిషనర్ అని తెలీదు.
Okay,
ఆదిత్య అరుణాచలం అని న్యూస్ పేపర్లో, టీవీలో చూశాను, కానీ డైరెక్ట్గా చూడలేదు, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
<laughs> don't worry, don't worry.
నా పేరు Lily sir, interior designer.
Sweet name, good future.
నా కార్ డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
అక్కడే ఇవ్వండి.
Thank you sir. మీరేదో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకోవాలని చెప్పారట. మీకు ఇష్టమైతే ఏదైనా కాఫీ షాప్లో కూర్చునైనా మాట్లాడుకోవచ్చు మనం.
<laughs> సారీ అండి, నేను కాఫీ తాగను. ఇంట్లో తాగాను చిన్నప్పుడు మంగ కాఫీ అని ఫిల్టర్ కాఫీ. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ కాఫీలో వచ్చాక మానేశాను.
అయ్యయ్యో
Sorry.
Sir, coffee షాప్లో కలవాలంటే మిమ్మల్ని ఒంటరిగా కలవాలని అర్థం. అదే వదిలేసి బిర్లా కాఫీ, రంగా కాఫీ అని కాఫీలో ముంచేస్తున్నారు.
Okay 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 okay, ఇవాళ మీట్ అవుదామే 6 o'clock.
అవుదామే.
ఓకే then, complaint లెటర్లో నా ఫోన్ నెంబర్ ఉంది, just text me.
Done.
Thank you sir.
Welcome welcome. చెయ్యరా వాళ్ళకి ఫోను, చెప్పరా అపాయింట్మెంట్ ఫిక్స్ అని.
అపాయింట్మెంటా? మీరేమన్నా పళ్ళ డాక్టర్ దగ్గరికి పోతున్నారా? డేటింగ్ సార్, లిల్లీతో డేటింగ్.
బట్ నాకు నచ్చిన కలర్ ఎల్లో, నచ్చిన dish pav bhaji, favourite game cricket, favourite dance Sheela Unnikrishnan.
oh ఆహా, Super.
ఇకపోతే చేపలు మహా ఇష్టం.
ఓ చేపలు, <laughs> చేపలంటే నాకు మహా ఇష్టం. ఈ చేపల వేపుడు, ఈ కొరమేను, ఈ ఎండు చేపలు, పులస చేప పులుసు, అలా గోదావరి ఒడ్డును కూర్చొని మంచి మట్టగడిసలో మసాలా కుక్కి నోట్లో పెట్టుకుని లబక్కలు అలాగే పారేస్తారు, ముళ్ళు మాత్రమే.
నాకు చేపలంటే ఇష్టమన్నది గోల్డ్ ఫిష్, కలర్ ఫిష్ ఈ ఫిష్ ట్యాంకుల్లో పెంచుతారే.
ఓ colour fish, okay okay okay, oh my god. అవును, దాంతో ఏముంటారండి చెప్పండి.
ఊహ తెలిసాక నాన్నని ఒంటరిగానే చూస్తున్నాను. నేను కాస్త పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఆయన ఇంకా ఒంటరివారు అవుతారు. అందుకే ఇవన్నీ చేస్తున్నాను. ఏమనుకోకే.
ముంబై నుంచి కమిషనర్ ఆదిత్య అరుణాచలం వచ్చారని చెప్పండి.
मुंबई से कमिश्नर अरुणाचलम आए, क्या करना है?
परमिशन लेटर लाए हैं क्या? पूछो।
गेट खोलो।
Purpose of visit?
Vinod Malhotra కొడుకు Ajay Malhotra drugs and women trafficking లో అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడు. వాడి దగ్గర డ్రగ్స్ కొని అమ్మే వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేశాం. కానీ విజయ్ మల్హోత్రాకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. అదే కనిపెట్టి వాళ్ళని పట్టుకుంటే టోటల్ డ్రగ్స్ మార్కెట్ ని క్లోజ్ చేయొచ్చు. అందుకని అజయ్ మల్హోత్రాని ఓ 10 minutes enquiry చేయాలి. మీ ఆఫీసర్స్ కూడా ఉండొచ్చు. ఇదిగో కోర్టు ఆర్డర్.
Okay.
లోపల సెల్ ఫోన్స్ కూడా ఉన్నట్టున్నాయే.
క్యాష్ ఉంటే షాపింగ్ కూడా చేయొచ్చు sir.
<laughs> Sir, I want Ajay Malhotra. He is not Ajay Malhotra.
Sir, మీరు ఎవరిని చూడడానికి వచ్చారో అదే Ajay Malhotra sir.
Sir, I want Vinod Malhotra son Ajay Malhotra, whom I got with my own bloody hands.
Sir, ఇతనే సార్ మీరు పట్టుకున్న అజయ్ మల్హోత్రా.
లేవరా. ఎవరా నువ్వు?
అజయ్ మల్హోత్రా సార్. చిన్న పిల్ల చేత చెప్పుతో ఎక్కడ కొట్టించారే, జ్ఞాపకం లేదా?
Sir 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 sir, please sir, ఇతను మా జైలు ఖైదీ sir. Please sir, please sir, please sir, please sir.
Sir, I think there is some confusion.
No confusion. Proxy. He's proxy.